అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. School పక్కన వందల కొద్ది గ్యాస్ సిలిండర్లు స్టాక్ ఉండే గోడౌన్ ప్రమాదపు అంచున నాలుగు వందల మంది వరకు విద్యార్థులు, వందల కొద్ది కుటుంబాలు. కర్మకాలి ప్రమాదం సంభవిస్తే ఇక అంతే సంగతులు. నష్టాన్ని లెక్కించడం ఎవరి తరం కాదంటున్న మేధావులు. అధికారుల యొక్క నిర్లక్ష్యపు ధోరణి పెను ప్రమాదాలకు దారితీసే అవకాశం అంటూ హెచ్చరిస్తున్న భారీ సంఖ్యలో మేధావులు, ప్రజలు.
చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే వచ్చేదేమీ లేదన్నట్లు ముందే జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలు నివారించి వందల మంది ప్రాణాలు కాపాడేందుకు అవకాశం ఉందంటూ హెచ్చరిస్తున్నారు విశ్లేషకులు. గ్యాస్ గోడౌన్ పక్కనే విద్యను అభ్యసించడానికి ప్రైవేట్ పాఠశాల ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇచ్చిన అధికారి ఎవరో, ఎంత పుచ్చుకొని అనుమతి ఇచ్చారో అర్థం కావడం లేదని విశ్లేషకులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా ఎక్కడనుకుంటారా? అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రం ధర్మాపురంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం ఎదురుగా గ్యాస్ గోడౌన్ కొన్ని సంవత్సరాల క్రితమే ఏర్పాటు అయి ఉంది. దాని పక్కనే నాలుగు వందల మందికి పైగా విద్యార్థులు చదువుతున్న గౌరీ శంకర్ పబ్లిక్ స్కూల్ అనే ఓ ప్రైవేటు విద్యాలయం ఉంది. ఆ గ్యాస్ గోడౌన్కి గౌరీ శంకర్ విద్యాలయానికి మధ్య దూరం గోడ మాత్రమే. విద్యాలయం ఆనుకొని వందల కొద్ది సిలిండర్లు లారీలో వచ్చినటువంటి లోడు అక్కడే ఉండడం మనందరం కూడా గమనించవచ్చు. ఈ మధ్య కాలంలోనే కువైట్ నందు గ్యాస్ ప్రమాదం సంభవించి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటన మనందరికీ తెలిసిందే. అయితే అదే ప్రమాదం ఇక్కడ సంభవిస్తే అక్కడ జరిగే నష్టాన్ని అంచనా వేయడం ఎవరి తరం కాదనే వార్తలు బలంగా వినబడుతున్నాయి. ఇంత ప్రమాదకరమైన స్థలంలో విద్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి ఉన్నతాధికారులు ఎందుకు అనుమతిచ్చారో, ఎంత మొత్తాలలో పుచ్చుకొని అనుమతి ఇచ్చారనేది ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకుంటున్నారు స్థానికులు సైతం. ఎన్నో సంవత్సరాల క్రితం పట్టణానికి దూరంగా గ్యాస్ గోడౌన్ ఏర్పాటు చేసుకున్నారు. గ్యాస్ గోడౌన్ పక్కనే ఇప్పుడు ఎన్నో కుటుంబాలు నివాసాలు ఉంటున్నాయి. అంతేకాక వందల కొద్దీ విద్యను అభ్యసించే విద్యార్థులుండే గౌరీశంకర్ విద్యాలయం కూడా గ్యాస్ గోడౌన్ పక్కనే ఏర్పాటు చేయబడింది. ఇదంతా ఒక ఎత్తైతే గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి బదిలీ లేకుండా తిష్ట వేసుకుని కూర్చున్న ఎంఈఓ రామయ్యకు ఎందుకు కనపడలేదన్నది అత్యంత ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అయితే స్కూల్కి ఎదురుగా అంటువ్యాధులు ప్రబలమవడానికి కారణమయ్యే చెత్త కుప్పలు కూడా ఎదురుగా ఉండడం మరొక ముఖ్య విశేషం. అధికారులు ఇప్పుడైనా కలగని మేలుకొని ఎటువంటి ప్రమాదం సంభవించకముందే తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు, విశ్లేషకులు, భారీ సంఖ్యలో మేధావులు కోరుకుంటున్నారు. అయితే ఈ విషయంలో మరికొంచెం ఎక్కువగా ముడుపులు పుచ్చుకొని వేచి చూస్తారో, తక్షణమే చర్యలు తీసుకుని ప్రజారక్షణకు పాటుపడతారో వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడి ఉంది.
గౌరీశంకర్ స్కూల్ ఇది పక్కదే కదా?
మీకు తెలీదా?
ఆహా, పక్కదే కదా.